నా సర్వం నీవే చెలి పార్ట్ సిక్స్. అర్జున్ చెప్పిన దానికి ఎవడో మాంత్రికుడు మంత్రం వేస్తే శిల అయిపోయినట్టు ఉండిపోతుంది ఆరాధ్య. ఏంటిది హార్టెటాక్ వచ్చి పోయిందా అని ఊపేశాడు. తెప్పరిల్లి ఈ లోకంలోకి వచ్చిన ఆరాధ్య కోపంగా ఏంటి అర్జున్ గారూ ఇది? ఒకటో రెండో చెప్పాలి కానీ అన్ని ముద్దులు చెప్తారా? అది కూడా లిప్ కిస్ అంట. ఎన్నే జస్ట్ ముప్పయ్యేగా? వింత వింత ఎక్స్ ప్రెషన్స్ ఇస్తుంది ఆరాధ్య. ఏంటే లూజ్ మోషన్స్ అవుతున్నాయా? ఛీఛీ లేదు. మరి ఆ ఎక్స్ ప్రెషన్స్ ఏంటే? సైలెంట్గా చూస్తుంది ఆరాధ్య. మాట్లాడవే? థర్టీ అని మీకెలా తెలుసు? కౌంట్ చేశాను. మీరు అన్ని ముద్దలు తినలేదుగా? నువ్వు తిన్నావుగా నీవి కూడా కలిపి నా ఎకౌంట్లో వేసుకున్నాలే అని చిలిపిగా కన్ను కొట్టాడు అర్జున్. ఇది చీటింగ్ నేను ఒప్పుకోను. నువ్వు ఒప్పుకుంటే ఎంత ఒప్పుకోకపోతే ఎంత? ఒకేసారి ఇవ్వొద్దులే నాకు కావాలనిపించినప్పుడు ఇస్తే చాలు. చూశావా నాది ఎంత మంచి మనసో? అని భుజం తట్టుకున్నాడు. అవును చాలా మంచి మనసు అని అదోలా మొహం పెట్టి అంటున్న ఆమెని బెడ్ మీదకి తోసేసి ఆమెపై వాలుతూ ముందు ఒకటి ఇవ్వవే అన్నాడు. అర్జున్ కళ్ళు చేస్తున్న మాయకి సిగ్గుతో కళ్ళు దించేసింది ఆరాధ్య. ఏయ్ ఇటు చూడు. ప్లీజ్ అర్జున్ గారూ. చూస్తావా కొరికెయ్యమంటావా? వద్దు అని అర్జున్ వంక చూసింది. కానివ్వు అని అతడి పెదాలు ఆమె పెదాలకి టచ్ అయ్యేంత దగ్గరకు తెచ్చాడు. నాకు నిజంగా కిస్ చేయడం రాదండీ అని అమాయకంగా చెప్తున్నప్పుడు ఆమె కళ్ళల్లోకి చూస్తున్న అర్జున్ ఏదో ట్రాన్స్ లోకి వెళ్ళిపోయాడు. ఒక్క క్షణం కూడా ఆగలేక ఆమె పెదాల్ని అందుకొని తన చేత్తో ఆమె నడుముని చుట్టేశాడు. After one hour. వేగంగా ఊపిరి తీసుకుంటున్న ఆమెను చూసి ఇంకో కిస్ కూడా ఇప్పుడే కానించేద్దామే అన్నాడు పైట చెదిరి కనువిందు చేస్తున్న ఆమె శిఖరాలను చూస్తూ. అంతే దెబ్బకి లేచి కూర్చుంది ప్లీజ్ అర్జున్ గారూ నా వల్ల కాదు అని దీనంగా అడిగింది. విష్ణుమూర్తి పోజ్లో పడుకుని ఇలా ఎక్స్ పోజ్ చేస్తే కిస్సేం ఖర్మ అన్నీ చేయాలనిపిస్తుంది అన్నాడు.
అప్పుడు చూసుకుంది ఆరాధ్య తన పైట జారిపోవడం. గబగబా పైటను ఒంటి చుట్టూ కప్పుకొని బెడ్ దిగబోతున్న ఆమెని ఆపి తన పైకి లాక్కున్నాడు. గజగజ వణికిపోతున్న ఆమెను చూస్తూ చచ్చిపోకు. ఇంక ఏం చెయ్యనులే. నైట్ సరిగ్గా పడుకోలేదు కొంచెంసేపు రెస్ట్ తీసుకో అని తన గుండెలపై పడుకోబెట్టుకున్నాడు. హమ్మయ్య అనుకుని అతని ఎదమీద ప్రశాంతంగా పడుకుంది. నిద్రపోతున్న ఆరాధ్యని చూసిన అర్జున్ కి చిన్న చిరునవ్వు వచ్చింది. ఏంటే ఇది నీకు ఇలా దగ్గరైపోతున్నాను. అసలు నా లైఫ్ లోకి ఎందుకొచ్చావో తెలుసుకోలేకపోతున్నాను. నీ అమాయకత్వం చూస్తే నటిస్తున్నావు అనిపించట్లేదు. అసలు ఇదెలా సాధ్యం అని తన ఆలోచనలో తను ఉన్నాడు. మెసేజ్ వచ్చిన సౌండ్ కి ఫోన్ ఓపెన్ చేసిన అర్జున్ కి ఒక కసితో కూడిన నవ్వొస్తుంది. ఏదో మెసేజ్ చేసి ఫోన్ సైలెంట్ లో పెట్టేసి ఆరాధ్య తల మీద ముద్దు పెట్టి ఏం జరిగిందో తెలిస్తే కానీ మన రిలేషన్ లో ఒక డెసిషన్ తీసుకోలేను. నేను గెస్ చేసింది నిజమైతే నిన్ను నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు అనుకుని కళ్ళు మూసుకున్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆరాధ్యకి లబ్ డబ్ అన్న సౌండ్ వినిపిస్తుంటే నేనెక్కడున్నాను అని పూర్తిగా కళ్ళు తెరిచి చూసింది. తనకి దగ్గరగా కనిపించిన అర్జున్ ఫేస్ చూసి జరిగింది గుర్తొచ్చింది. సిగ్గుతో బుగ్గలు ఎర్రగా అయిపోతుంటే నిద్రపోతున్నప్పుడు తప్ప మిమ్మల్ని మామూలుగా ఉంటే ఆపలేం. ఇదివరకు నన్ను చూడాలంటేనే కోపంతో అన్నీ డమాల్ డుమేల్ అని చేతికి దొరికినవి పగలగొట్టేవాళ్ళు. ఇప్పుడేమో సందు దొరికితే చాలు ముద్దులు హగ్గులు అని మీద పడిపోతున్నారు. మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు అంటుండగానే అప్పుడంటే నాకు ఒక్క భార్య చాలు అనుకున్నానే. కానీ ఇప్పుడు ఇద్దరికి ఫిక్స్ అయ్యాలే అని నవ్వుతూ అన్నాడు అర్జున్. మీరెప్పుడు లేచారు? నువ్వు నా బైసెప్స్ ని చపాతీ పిండి పిసికినట్టు పిసుకుతున్నప్పుడు. దొరికిపోయిన దొంగలా అర్జున్ నుండి పా పారిపోవాలనుకుంది. కానీ అర్జున్ వదలకపోవడంతో అర్జున్ గారు టైం చాలా అయిపోయింది. వర్క్ స్టార్ట్ చేద్దాం వదలండి. ఈవినింగ్ సిక్స్ అయితే ఇంకేం వర్క్ చేస్తావే పద ఇంటికి పోదాం. ఏంటి అప్పుడే సిక్స్ అయిపోయిందా? నేను వర్క్ చేద్దామంటే మీరే వినలేదు చూడండి అని అలకగా అంటున్న ఆమెని దగ్గరికి లాక్కొని ఏదైనా రేపు చేసుకుందాం అని పైకి లేస్తూ ఆరాధ్య బుగ్గ కొరికేసి నవ్వుకుంటూ వాష్రూమ్ లోకి వెళ్ళిపోయాడు. ఈయన నన్ను ఏదో ఒకటి చేసేదాకా కుదురుగా ఉండరేమో అనుకుని శారీ అడ్జస్ట్ చేసుకుని ఫ్రెష్ అయి అర్జున్తో కలిసి ఇంటికి వెళ్ళింది. సోఫాలో కూలబడి నా ప్రియమైన భార్యామణి ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వవే. అర్జున్ వంక ఒక వింత చూపు చూసి కిచెన్లోకి వెళ్ళింది. కాఫీ తాగుతూ ఏంటే నీ కాఫీకి ఎడిక్ట్ చేసి నన్ను నీ వైపుకు తిప్పుకోవాలనుకుంటున్నావా? అంతలేదు అర్జున్తో ఈజీ కాదు అని లబాలబామని కాఫీ తాగుతున్నాడు టేస్ట్ బాగుండటంతో.
వెర్రిగా అతన్ని చూసి డిన్నర్ ఏం చేయమంటారు అని అడిగింది. ఏదో ఒకటి చెయ్. కిచెన్లోకి వెళ్తున్న ఆమెని ఆపి నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసి వెళ్ళి నీ వంటలక్క డ్యూటీ చేసుకో. నేనేం ఇవ్వాలి? ఇందాక అన్నావుగా సందు దొరికితే కిస్సులు, హగ్గులు తీసేసుకుంటున్నాను అని. కిస్ ఇచ్చావు, హగ్ కూడా అయిపోతే ఇవాళ దుకాణం సర్దేసి తిని బజ్జుందాం. వామ్మో ఈయనకు అన్నీ గుర్తున్నాయిగా ముందు నన్ను నేను అనుకోవాలి. నా నోరు కుదురుగా ఉండదు అని నోట్లో నోట్లో తిట్టుకుంటున్న ఆమెని ఎంతసేపే దా ఇచ్చెయ్. గుటకలు మింగుతూ వెనక్కి వెళ్తున్న ఆమెను చూస్తూ ఏమైందే మధ్యాహ్నం ముందు బానే ఇచ్చావుగా హగ్గుకి ఏమైంది? అది ఆఫీసులో పర్సనల్ రూమ్ లాక్ చేసుంది. అయితే ఇది మన హౌస్ ఎవరూ రారు కానీ వెధ వెధవ సాకులు చెప్పకుండా బుద్ధిగా ఓ హగ్గు, ఓ చీక్ కిస్ ఇచ్చేసి వెళ్ళు. మళ్ళీ యాడ్ చేశారా అని అడిగింది. ఏం అరిగిపోవులే కానీ అంటూ చేతులు చాపాడు. కళ్ళు మూసుకోండి. తప్పించుకుంటే బ్యాలెన్స్ కిస్సులు ఇప్పుడు కంటిన్యూ చేస్తా అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. బలంగా వచ్చి తగిలిన ఆమె తీరుకి నవ్వుకుంటూ కళ్ళు ఓపెన్ చేసి చూశాడు. తన ఎదురుగా షాక్తో ఉన్న ఆరాధ్య కనిపించింది. మరి తనని హగ్ చేసుకుంది ఎవరా అని కిందకు చూసిన అర్జున్కి ఆ వ్యక్తిని చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. అర్జున్ని హగ్ చేసుకుంది ఎవరు? బల్లిలా అతుక్కున్న ఆమెను చూసి అర్జున్కి పిచ్చ కోపం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకొని ఆమెను దూరంగా జరుపుతూ హే అంజలి ఎప్పుడొచ్చావ్ అని అడిగాడు. ఇప్పుడే బావా నిన్ను చూడాలనిపించి వచ్చాను. నువ్వు కూడా నన్ను మిస్ అయ్యావా బావా అని గారంగా అడిగింది. నేనెందుకు మిస్ అవుతాను నిన్ను అని అడిగాడు అర్జున్. అదేంటి బావా నా సంతోషం కోసమైనా మిస్ అయ్యాను అని చెప్పొచ్చుగా. నీ సంతోషం కోసం ఇప్పుడు అబద్ధం చెప్తే నా పెళ్ళాం నన్ను చీపురు తిరగేసి కొట్టుద్ది అని వెటకారంగా అన్నాడు. అక్క ఏం అనుకోలేదులే బావా అని మళ్ళీ తన చేతిని నాగుపాము చుట్టినట్టు పట్టుకున్న ఆమెను దూరం జరిపి అదిగో ఎదురుగానే ఉంది మీ అక్క వెళ్ళి అడుగు పో ఫీల్ అవుద్దో లేదో. వెనక్కి తిరిగిన అంజలికి ఆరాధ్య కళ్ళు బయటకు పెట్టి చూడటం కనిపించి హాయ్ అక్కా ఎలా ఉన్నావ్ అని అంటుంది అంజలి. బావున్నాను అంజలి గారు. గారెలు, బూరెలు ఏం అవసరం లేదు. అంజలి అని పిలు చాలు అని అర్జున్ గట్టిగా చెప్పాడు. అలాగే అండి. అంజూ నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో డిన్నర్ చేశాక మాట్లాడుకుందాం. నేనేం అలసిపోలేదు బావా పద నీ రూమ్లో కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. అక్కా మా కోసం స్నాక్స్ పైకి తీసుకురా అని మళ్ళీ అర్జున్ చేయి పట్టుకోబోతున్న ఆమెని ఆపి నాకు ఆఫీస్ వర్క్ ఉంది. నీకు స్నాక్స్ కావాలంటే వంట మనిషి ఉంది. వెళ్ళి నీకేం కావాలో చెప్పు కుక్ చేస్తుంది. ఏయ్ మన రూమ్కి పద వర్క్ చాలా ఉంది అని అంజలి రియాక్షన్ కోసం కూడా చూడకుండా ఆరాధ్యని బరాబరా లాక్కుపోయాడు.
వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తున్న ఆమె కోపంతో గెస్ట్ రూమ్ లోకి వెళ్ళి ఇది బావకి ఏదో మత్తు పెట్టింది. పెళ్లి ఇష్టం లేదని గొడవ చేసిన వాడు ఇప్పుడు ఒకే రూమ్ లో కలిసుంటున్నారు. హగ్ కూడా నేను మధ్యలో వచ్చాను కాబట్టి ఆగింది కానీ లేకపోతే వీళ్ళు హాల్లోనే సరసాలు మొదలు పెట్టేవాళ్ళు అని పళ్ళు నూరుతూ. చిన్నప్పటినుండి ఈ ఇంటి కోడలుగా ఫిక్స్ అయ్యాను. కోటీశ్వరుడి భార్యగా బతకాలని కలలు కన్నాను. ఈ ఆస్తి మొత్తం నా సొంతం అనుకున్నాను కానీ మధ్యలో అత్తయ్య దీన్ని తెచ్చి బావకి బలవంతంగా పెళ్లి చేసింది. బావ ఎవర్నో ప్రేమించాడు దీన్ని దగ్గరికి రానివ్వడు అనుకున్నాను కానీ ఇలా ఒకే రూమ్ లో ఉండేదాకా వెళ్తారు అనుకోలేదు. ఇప్పుడైనా ఏం మించిపోలేదు. బావ దృష్టిలో దీన్ని బ్యాడ్ చేస్తే చాలు బయటికి గెంటేస్తాడు. నేను బావతో సెటిల్ అయిపోవచ్చు అని తనలో తనే కసిగా అనుకుంది. గాల్లో మేడలు కట్టేసేయ్ అమ్మా మా వాడు అవి కూల్చేస్తాడు. రూమ్ లోకి వచ్చిన అర్జున్ చిరాకుగా స్నానం చేసొచ్చి ఏయ్ నువ్వేం దానికి పని మనిషివి కాదు అడగ్గానే కుక్ చేయడానికి. అదేమైనా అడిగితే వంట మనిషికి చెప్పు. కాదు అని నువ్వు చేసినట్టు తెలిసిందో పీక పిసికేస్తా. అదొచ్చి హగ్ చేసుకుంటే పక్కకి లాగకుండా బర్రె కళ్ళేసుకుని చూస్తావేంటే? నేనంటే కళ్ళు మూసుకున్నాను మరి నీకేమైంది? గట్టిగా నవ్వేస్తున్న ఆమెని వింతగా చూస్తూ ఏమైందే పిచ్చికానీ పట్టిందా? లేదు అర్జున్ గారూ! అంజలి మిమ్మల్ని హగ్ చేసుకున్నప్పుడు మీ రియాక్షన్ గుర్తొచ్చి నవ్వొచ్చింది అని అంటున్న ఆమెని కొట్టేలా చూస్తూ చాల్లే ఆపు. లేకపోతే ఆ పళ్ళు రాయి రాలిపోయేలా ఒక్కటి పీకుతా. అయినా నవ్వుతున్న ఆమెను చూసి అర్జున్ కూడా గట్టిగా నవ్వేస్తాడు. డిన్నర్ చేశాక ఆరాధ్యని తన పక్కన కూర్చోబెట్టుకుని అంజలిని ఆపోజిట్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్న అర్జున్ని చూసి అంజలికి ఒళ్ళు మండిపోయింది. ఆరాధ్య భుజం మీద చేయివేసి మాట్లాడుతున్న అతన్ని పిలుస్తుంది అంజలి. బావా! ఏంటి అంజలి? నాకొక్కదాన్నే పడుకోవాలంటే భయం. నాకు తోడుగా అక్కని పడుకోమని చెప్పవా? అయ్యో అంజలి దీనికంతలా అడగాలా? నేను నీ రూమ్ లోనే పడుకుంటాలే అంటుంది ఆరాధ్య. తనని అడక్కుండా ఆన్సర్ చెప్పేసిన ఆరాధ్యని చంపేయాలన్నంత కోపమొస్తుంది అర్జున్ కి. అర్జున్ ఎక్స్ ప్రెషన్స్ కి నవ్వొస్తున్నా ఆపుకుంటూ మీకు ఓకే కదా అర్జున్ గారూ అంటుంది. అంజూ నువ్వు ఇదివరకు ఒక్కదానివే పడుకునేదానివి కదా? లేదు బావా! నేను అత్తతో పడుకునేదాన్ని అని అప్పటికప్పుడు అబద్ధం చెప్పేస్తుంది.
ఇష్టం లేకపోయినా సరే అన్నాడు అర్జున్. ఎస్ నేను వచ్చిన రోజే మిమ్మల్ని విడివిడిగా పడుకునేలా చేశాను. ఇక ఈ ఆరాధ్యని సైడ్ చేయడమే బ్యాలెన్స్ అని తనలో తనే పూరిలా పొంగిపోయింది పాపం. సరే బావా గుడ్ నైట్ అని అక్క పద వెళ్దాం అంటుంది. ఎక్కడికి వెళ్ళేది అన్న మాటలకి ముగ్గురు డోర్ వైపు చూస్తారు. భువనగారు, ప్రకాష్ గారు ఇద్దరు లోపలికి వస్తూ కనిపిస్తారు. ఆంటీ వస్తున్నామని ఒక్క మాట కూడా చెప్పలేదు అని భువనగారిని చుట్టేస్తుంది ఆరాధ్య. ఎందుకురా మళ్ళీ మీకు శ్రమ అని మేమే వచ్చేసాం. వాళ్ళు అలా వస్తారని ఊహించని అంజలి షాక్లోనే ఉంటుంది. అంజు నువ్వెప్పుడు వచ్చావే అన్న భువనగారి మాటకి తేరుకొని ఈవినింగ్ వచ్చాను అత్తా అని రాని నవ్వు తెచ్చుకొని పలకరిస్తుంది. సరే రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం పదండి అని అంటున్న అర్జున్ గారి దగ్గరికి అర్జున్ వెళ్ళి చెవిలో అంజుని అమ్మతో పడుకోమని చెప్పు డాడ్ అని చెప్పి సైలెంట్గా నిలబడ్డాడు. ప్రకాష్ గారికి విషయం అర్థమై సరే అని తలూపారు. అక్కా పద మనం వెళ్దాం అంటున్న అంజలిని తను ఎందుకురా అత్తయ్య వస్తుంది నీకు తోడుగా పడుకుంటుందిలే అర్జున్ మీరు వెళ్ళండి అన్నారు ప్రకాష్ గారు. గొంతులో వెలక్కాయ పడ్డట్టు మొహం పెట్టి ఇబ్బందిగానే అలాగే మావయ్య అని తన గదికి వెళ్ళిపోయింది అంజలి. జరిగేది వింతగా చూస్తున్న భువనగారు ఏమైందండి ఎందుకు నన్ను అంజు రూమ్లో పడుకోమంటున్నారు అని అడిగారు. తనకి భయంగా ఉందట, అందుకే నిన్ను తోడుగా పడుకోమన్నాను. రే అర్జున్ మీరు వెళ్ళండి. ఆరాధ్యని చేతులతో ఎత్తుకుని వాళ్ళ ముందే తన గదికి తీసుకెళ్లి డోర్ గట్టిగా వేశాడు అర్జున్. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వచ్చి గుద్దినట్టు ఫీల్ అవుతారు భువనగారు. సో ఫన్నీ కదా! అర్జున్ ప్రేమించిన అమ్మాయి వచ్చేసింది అని అనుకున్నారు కదా! ఏం పర్లేదు, తొందరలోనే తీసుకొద్దాం. గెస్ చేయండి ఎవరో ఆ అమ్మాయి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అది డైలీ స్టోరీ పెట్టడం అంటే కొంచెం కష్టం అబ్బా. చెప్పాను కదా, వదిలి వెళ్ళకైనా రాక్షసి, అలాగే నా సర్వం నీవే చెలి డే బై డే ఇస్తాను. పర్ డే ఒక్క ఎపిసోడ్ ఇవ్వడానికే నాకు చుక్కలు కనిపిస్తున్నాయి. కాస్త అర్థం చేసుకోండి అబ్బా. టైం డ్యూరేషన్ పెంచండి, ఇలా అండ్ అలాగే స్టోరీ ఇలా మార్చండి, ఇలా చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, మీకు తగ్గట్టుగా కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ చేస్తున్నాను.
కానీ టైం డ్యూరేషన్ అయితే నా చేతుల్లో లేదు. నాకు వీలున్నంత వరకు మ్యాక్సిమం టెన్ మినిట్స్ పైనే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. బట్ పాసిబుల్ అవ్వాలి కదబ్బా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న పాప ఉంది. సో ఆ పాపని ప్లస్ మా పెద్ద పాపని ఇద్దరిని మేనేజ్ చేసుకోవాలి నేను ఒక్కదాన్ని. కాస్త అర్థం చేసుకోండి. మీ కామెంట్స్ కోసమే, మీరు పెట్టే ఆ కామెంట్స్కే నేను నో అనలేక అట్లీస్ట్ డేలో ఒకటైనా ఇవ్వాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. మీరు పెట్టే ఆ కామెంట్స్కే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంటే డబ్బులు వచ్చేస్తాయి అనేది కాదు, కానీ అది సెకండరీ నాకు. బట్ నాకు ఒక ఐడెంటిటీ వస్తుంది, మీ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది, మీరు పెట్టే కామెంట్స్ ఉంటాయి, అసలు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను నేను పడిన ఆ కష్టం అంతా నిజంగా మర్చిపోతాను. ఇంకా బెస్ట్గా రాయాలని చాలా థింక్ చేసి మరీ రాస్తానన్నమాట. మీకు అంతలా నచ్చుతున్నాయి కాబట్టి మీరు స్టోరీ డ్యూరేషన్ అడుగుతున్నారు. బట్ నా వల్లే కావట్లేదు, నా సైడ్ నుంచే ప్రాబ్లం ఉంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా నాకు టైం ఇవ్వండి. నేను కొంచెం క్యూర్ అవ్వాలి, కొంచెం సెట్ అవ్వాలి. Okay, thank you. అలాగే అర్థం చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అబ్బా. మిగతా వాళ్ళు అర్థం చేసుకోలేదని కాదు, వాళ్ళకి ఏంటంటే ఆ స్టోరీ అంతా నచ్చి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఎక్కువ స్టోరీ వినాలి అనుకుంటున్నారు. సో వాళ్ళ తప్పు కూడా ఏం లేదు, జస్ట్ టైం కావాలంతే. Okay, thank you.